మరో breaking news చూస్తున్నాం. వైసీపీ నేత మాజీ మంత్రి కాకాణి ఎపిసోడ్ పై ఉత్కంఠ నెలకొంది. నేటి పోలీసు విచారణకు హాజరుపై ఆసక్తి రేగుతోంది. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని కాకాణి నివాసానికి వెళ్లి పొదలకూరు పోలీసులు నోటీసులు అందించారు. ఉదయం 11 గంటలకి విచారణకు రావాలంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఇవాళ విచారణకు హాజరు కాకపోతే చట్టపరంగా ముందుకు వెళతామంటున్నారు పోలీసులు. కాగా రుస్తుం మైనింగ్ కేసులో A4 నిందితుడిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. మరోవైపు నేడు హైకోర్టులో కాకాణి బెయిల్ క్వాష్ పిటిషన్ పై విచారణ జరగనుంది. రైట్, వైసీపీ నేత మాజీ మంత్రి కాకాణి ఎపిసోడ్ పై ఉత్కంఠ నెలకొంది. నేటి పోలీసు విచారణకు హాజరుపై ఆసక్తి రేగుతోంది. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని కాకాణి నివాసానికి వెళ్లి పొదలకూరు పోలీసులు నోటీసులు అందించారు. ఉదయం 11 గంటలకి విచారణకు రావాలంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఇవాళ విచారణకు హాజరు కాకపోతే చట్టపరంగా ముందుకు వెళతామంటున్నారు పోలీసులు. కాగా రుస్తుం మైనింగ్ కేసులో A4 నిందితుడిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. మరోవైపు నేడు హైకోర్టులో కాకాణి బెయిల్ క్వాష్ పిటిషన్ పై విచారణ జరగనుంది. మరి దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, మరి ఈ రోజు బెయిల్ క్వాష్ పిటిషన్ పై విచారణ జరుగుతుందంటున్నారు, దీనిపైన మరిన్ని అప్డేట్స్.
Thank you Reena. ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ గత 10 రోజులుగా కూడా రోజుకొక మలుపు తిరుగుతుంది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుని ఫస్ట్ A4 నిందితుడిగా చేర్చిన దగ్గర నుంచి కూడా ఈ ఉత్కంఠ అయితే కొనసాగుతుందనే చెప్పాలి. అయితే నిన్న ఆదివారం రోజు పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటికి వెళ్లారు. అక్కడ ఎవరూ లేకపోవడంతో గోడకు నోటీసులు అంటించి సోమవారం ఉదయం Nellore rural police station DSP కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరు కావాలన్నారు. కానీ ఆయన విచారణకు హాజరు కాలేదు. అలాగే సోమవారం ఇదే పొదలకూరు పోలీసులు హైదరాబాద్ లో ఆయన నివాసానికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి తన సమీప బంధువు సుమంత్ అనేటటువంటి వ్యక్తికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి ఇలా ఏదైతే ఈ రోజు కూడా నెక్స్ట్ డే కూడా హాజరు కావాలంటూ కూడా విచారణకు హాజరు కావాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి 11 గంటలకు విచారణకు వస్తారా రారా, అలాగే నిన్నట్లాగానే డుమ్మా కొడతారా అనేటటువంటి సందిగ్ధం అయితే కొనసాగుతుంది. అయితే హైదరాబాద్కి వెళ్ళినటువంటి పోలీసులు ఆయనకు ఫోన్ చేశారు. ఫోన్ లో కూడా అందుబాటులోకి రానట్టు కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. అయితే ఏదైతే రుస్తుం మైన్స్ లో 257 కోట్ల రూపాయల క్వార్ట్జ్ మైన్ అక్రమ తరలింపు, అలాగే అక్రమ మైనింగ్, అలాగే అక్రమంగా నిల్వ ఉంచిన పేలుడు పదార్థాలు, ఈ మూడింటికి సంబంధించినటువంటి కేసులు అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి A4 నిందితుగా ఉన్నాడు. ఈ కేసుకు సంబంధించి విచారణకు రాని పక్షంలో పోలీసులు ఎలా ముందుకెళ్ళబోతున్నారు? అయితే పోలీసులు అయితే అంతర్గతంగా ఒకటే నిర్ణయంకి వచ్చారు, ఖచ్చితంగా కూడా చట్టపరంగా ముందుకెళ్తామంటున్నారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆశలన్నీ కూడా ఈ రోజు హైకోర్టులో ఉన్నటువంటి క్వాష్ పిటిషన్ అలాగే బెయిల్ పై అయితే మాత్రం ఆయన ఆశలు పెట్టినట్టు కూడా సమాచారం అందుతుంది. వైసీపీ శ్రేణులంతా కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ ఎలా మలుపు తిరగబోతుంది? ఒకవేళ బెయిల్ వస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి సేఫ్, ఒకవేళ బెయిల్ రాకపోతే ఎలాంటి పరిణామాలతో ముందుకెళ్ళబోతున్నారు అనేది కూడా కొంత చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రధానంగా ఈ కేసుల్లో ఏదైతే పేలుడు పదార్థాలు అక్రమ నిల్వ అనేటటువంటి కేసు ఉందో ఇది మాత్రం కొంత స్ట్రాంగ్ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసులో బెయిల్ వచ్చేటటువంటి అవకాశాలు కొంత తక్కువగా ఉన్నట్టు కూడా న్యాయ నిపుణులు తెలియజేస్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈ ఎపిసోడ్ కు పూర్తిగా కూడా ఈ రోజు 11 గంటలకి విచారణకి దాదాపుగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి హాజరు కాకపోవచ్చు అనేది మనకి వైసీపీ సర్కిల్స్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ రోజు జరిగేటటువంటి హైకోర్టులో జరిగేటటువంటి విచారణలు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నాయి, కాకాని తరపు న్యాయవాదులు ఎలా ముందుకెళ్ళబోతున్నారు, అలాగే ప్రభుత్వం తరపున ఉన్నటువంటి న్యాయవాదులు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు, పూర్తిగా కూడా ఈ ఎపిసోడ్ ఎలా ఎండ్ కాబోతుంది అంటే 257 కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ అంటే ఇతరులకు సంబంధించి రుస్తుం యాజమాన్యానికి సంబంధించినటువంటి మైన్ ఏదైతే ఉందో ఈ మైన్ లో ఉన్నటువంటి క్వాంటిని అక్రమంగా తరలించేయడంతో పాటు అలాగే ఏదైతే అక్రమ మైనింగ్ చేయడము, అలాగే ఇక్కడ ఏదైతే పేలుడు పదార్థాలు అనుమతులకు మించినటువంటి పేలుడు పదార్థాలు నిల్వ ఉంచడం, ఈ మూడు కేసులు మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కొనసాగుతున్న పరిస్థితి ఉంది. Reena.
Right Charit Kumar, thank you. మరో breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలో ఎదురు కాల్పులు జరిగాయి.
అబుజ్మద్లోని ఘమండిపర అడవుల్లో పోలీసులకు నక్సలైట్ల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఘటన స్థలంలో పోలీసులను చూసి నక్సలైట్లు పారిపోయారు. సంఘటన స్థలంలో చాలా చోట్ల రక్తపు మరకలు కనబడడంతో పలువురు నక్సలైట్లు గాయపడి చనిపోయారని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. సంఘటన స్థలంలో ఒక ఎస్ఎల్ఆర్ తుపాకీ, వాకీటాకీ, ఇక రోజువారీ వినియోగ సామగ్రి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ సంఘటనను ఎస్పీ ప్రభాత్ కుమార్ ధృవీకరించారు. ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలో ఎదురు కాల్పులు జరిగాయి. అబుజ్మద్లోని ఘమండిపర అడవుల్లో పోలీసులకు నక్సలైట్ల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఘటనా స్థలంలో పోలీసులను చూసిన నక్సలైట్లు పారిపోయారు. సంఘటనా స్థలంలో చాలా చోట్ల రక్తపు మరకలు కనబడడంతో పలువురు నక్సలైట్లు గాయపడి చనిపోయారని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. ఘటనా స్థలంలో ఒక ఎస్ఎల్ఆర్ తుపాకీ, వాకీటాకీ, రోజువారీ వినియోగ సామగ్రి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ సంఘటనను ఎస్పీ ప్రభాత్ కుమార్ ధృవీకరించారు. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో హై టెన్షన్ నెలకొంది. బీజేపీ ప్రతినిధుల బృందం హెచ్సియు పర్యటన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముందస్తు జాగ్రత్తగా హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద భారీగా మోహరించారు. అయితే హెచ్సియుకి బయలుదేరనున్న బీజేపీ నేతలను పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు కాసేపట్లో హెచ్సియుకి బయలుదేరనున్నారు బీజేపీ ప్రతినిధులు. వర్సిటీలోని 400 ఎకరాల భూములను పరిశీలించనుంది బీజేపీ ఎమ్మెల్యేలు అండ్ నిజ నిర్ధారణ కమిటీ. అలాగే వర్సిటీ విద్యార్థులకు మద్దతు తెలపనుంది బీజేపీ. ఇక యూనివర్సిటీ భూములతో రేవంత్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని బీజేపీ మండిపడుతోంది.
बाद मुर्दाबाद, बाद मुर्दाबाद।
बाद मुर्दाबाद। बाद मुर्दाबाद। बाद मुर्दाबाद। बाद मुर्दाबाद।
హైదరాబాద్ లో హైటెన్షన్ నెలకొంది. బీజేపీ ప్రతినిధుల బృందం హెచ్సియు పర్యటన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముందస్తు జాగ్రత్తగా హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద భారీగా మోహరించారు. అయితే హెచ్సియుకి బయలుదేరనున్న బీజేపీ నేతలను పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు కాసేపట్లో హెచ్సియుకి బయలుదేరనున్నారు బీజేపీ ప్రతినిధులు. వర్సిటీలోని 400 ఎకరాల భూములను పరిశీలించనుంది బీజేపీ ఎమ్మెల్యేలు అండ్ నిజ నిర్ధారణ కమిటీ టీం. అలాగే వర్సిటీ విద్యార్థులకు మద్దతు తెలపనుంది బీజేపీ. ఇక యూనివర్సిటీ భూములతో రేవంత్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని బీజేపీ మండిపడుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ రీనా, బీజేపీ ఎమ్మెల్యేలు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు ఈ రోజు హెచ్సియు యూనివర్సిటీకి వెళ్ళబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే బీజేపీ నేతలతో పాటు ఫ్యాక్ట్ ఫైండింగ్ బృందం కూడా సిద్ధమయ్యారు. అయితే ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి మరికాసేపట్లో బయలుదేరబోతున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలను అడ్డుకునేందుకు ఇప్పటికే పోలీసులు అయితే ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కి భారీగా మోహరించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా అక్కడికి హెచ్సియుకి వెళ్లకుండా ఇక్కడనే అడ్డుకునే ప్రయత్నం అయితే ఇక్కడ జరిగే అవకాశం మనకు ఇక్కడ కనిపిస్తా ఉంది. బీజేపీ ఒకటే చెప్తా ఉంది, ఏవైతే 400 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందో అది యూనివర్సిటీకి సంబంధించిన భూమి, ప్రభుత్వ భూమి కాదు. సో దాన్ని తెగనమ్మే ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి కూడా ఇటు బీజేపీ నేతలు విమర్శిస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం భూములు అమ్ముతుంటే గతంలో పలుమార్లు విమర్శలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలోకి రాగానే ఎందుకు సో ఇలాంటి భూములు అమ్మవలసిన పరిస్థితి వచ్చిందో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి కూడా బీజేపీ నేతలు విమర్శలు ఎక్కుపెట్టిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
అంటే భూములు అమ్మితే తప్ప రాష్ట్రాన్ని పరిపాలించే పరిస్థితి రాష్ట్రంలో లేదు, వీళ్ళకి పరిపాలన కూడా చేయడం రావడం లేదు అని చెప్పి బీజేపీ నేతలు విమర్శిస్తా ఉన్నారు. భూములు ఇట్లా అమ్ముకుంటూ పోతే భవిష్యత్ తరాలకు భవిష్యత్ లేకుండా పోతుందని చెప్పి బీజేపీ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే నిజ నిర్ధారణ కమిటీ సభ్యులతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు మరికాసేపట్లో ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బయలుదేరేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే విద్యార్థులకు మద్దతుగా బీజేపీ నేతలు ఉంటాము అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం చెప్తా ఉన్నట్టు ఆ భూమి ప్రభుత్వ భూమి అయినప్పటికీ ప్రభుత్వ భూమి అయినంత మాత్రాన అమ్మాలని ఎక్కడా లేదు అని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం చెప్తా ఉంది, కోర్టులో న్యాయపరంగా మేము న్యాయ పోరాటం చేసి 21 సంవత్సరాల తర్వాత భూమిని గెలుచుకున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉందో, అయితే న్యాయ పోరాటం చేసి ఏదైతే న్యాయస్థానాల్లో గెలిచిన భూములన్నింటినీ కూడా తెగనమ్ముతారా అని చెప్పి బీజేపీ నేతలు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మరి కాసేపట్లోనే హెచ్సియుకు బయలుదేరబోతా ఉన్నారు ఎమ్మెల్యేలు. అయితే ఇక్కడ గేట్ వద్ద భారీగా మోహరించినటువంటి పోలీసులు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళడానికి అనుమతిస్తారా లేకుంటే వాళ్ళని ఇక్కడనే అదుపులోకి తీసుకుంటారా అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠ మారిన పరిస్థితి కనిపిస్తా ఉంది. రీనా,
రైట్ రాజు, మరి అక్కడున్న విద్యార్థి సంఘాలైతే ఆందోళన సమ్మె చేస్తాము, స్టడీస్ కూడా ఆపేస్తామని అంటున్నారు ఈ రోజు. మరి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇప్పటికే విద్యార్థి సంఘాల నాయకులు అయితే అక్కడ పెద్ద ఎత్తున యూనివర్సిటీలో ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఇటు ప్రతిపక్షాలను కలుస్తా ఉన్నారు, మరొక వైపు అన్ని విద్యార్థి సంఘాలను కలుసుకుని ఆ విద్యార్థులు అయితే పెద్ద ఎత్తున అక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే 400 ఎకరాల భూములకు సంబంధించి యూనివర్సిటీ ఆనుకుని ఉన్నటువంటి ఈ భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములలో జీవ వైవిధ్యం ఉంటుందని చెప్పి విద్యార్థులు చెప్తా ఉన్నారు. విశిష్టమైన అక్కడ రాక్లు, విశిష్టమైన రాయిలు ఉన్నాయని, అదేవిధంగా ఇతర జంతు పక్షులు ఉంటాయని, అవన్నీ కూడా జీవ వైవిధ్యానికి నష్టపోతా ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇక్కడ దీన్ని అమ్మడం ద్వారా ఇవన్నీ కూడా కోల్పోతామని చెప్పి ఆ విద్యార్థులైతే ఆందోళన చేస్తా ఉన్నారు. మరొక వైపు ఇవన్నీ కూడా యూనివర్సిటీ భూములు, ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే వాదిస్తా ఉందో ఇది ప్రభుత్వ భూమి కాదు, యూనివర్సిటీకి సంబంధించిన భూమి అని చెప్పి ఇటు విద్యార్థి నాయకులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈస్ట్ బ్లాక్ ఏదైతే ఉందో ఈస్ట్ బ్లాక్ నిర్మాణం కూడా ఆ భూముల్లో జరిగింది అని చెప్పి ఇటు విద్యార్థి నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయినప్పటికీ విద్యార్థులపై పోలీసులు ఏవైతే అక్కడ వాళ్ళు ఆందోళన చేస్తా ఉంటే వాళ్ళందరినీ కూడా అడ్డుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు పోలీసులను ఉపయోగించుకొని వాళ్ళపై దాడులు ఏవైతే చేస్తా ఉన్నారో వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి కూడా ఇటు విద్యార్థి నాయకులు చెప్తా ఉన్నారు. పోలీసులు అంటే ఎంతమంది పోలీసులను ప్రయోగించినా మాపై ఎన్ని కేసులు పెట్టినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క భూములను ఈ అమ్మకాన్ని నిలిపివేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదు, ఇంకా దీన్ని ఉధృతం చేస్తామని మరొక వైపు ఇటు విద్యార్థి సంఘాల నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకవైపు ఇటు ప్రతిపక్షాలు బీఆర్ఎస్ బీజేపీ కావచ్చు, ఇప్పటికే దీనిపై పెద్ద ఎత్తున ఒక కార్యాచరణ కూడా తీసుకుంటామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు, అడ్వకేట్లతో పాటు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళడానికి సిద్ధమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. 10 గంటలకు అక్కడికి మేము చేరుకుంటామని చెప్పి ఇటు బీజేపీ ఎమ్మెల్యేలు ప్రకటిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్ దగ్గర మాత్రం పోలీసులు అయితే భారీగా మోహరించడం జరిగింది. మరి పోలీసులు వాళ్ళని అడ్డుకుంటారా లేకుంటే వెళ్ళనిస్తారా అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠగా మారింది.
Right Raju, thank you. Congress ప్రభుత్వంపై ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించారు మాజీ మంత్రి కేటీఆర్. మొదట పర్యావరణ పరిరక్షణ పేరుతో మీరు చాలా మంది పేదల ఇళ్లను కూల్చివేశారని అన్నారు. తర్వాత మీరు అభివృద్ధి పేరుతో గిరిజన గ్రామాలను వెంబడించారు. బంజరు భూముల్లో బలులు కూడా గుడ్లు పెట్టవు అని అన్నారు. ఇప్పుడు మీరు జంతువుల ఇళ్లను వెంటాడి సామూహిక హత్యలు చేస్తారంటూ పేర్కొన్నారు. మీది ప్రభుత్వమా లేక బుల్డోజర్ కంపెనీనా అంటూ ధ్వజమెత్తారు. మీరు ఎన్నికైన ప్రతినిధిలా లేక రియల్ ఎస్టేట్ ఏజెంట్నా అని ప్రశ్నించారు. విధ్వంసం మీ ఏకైక నినాదమని కేటీఆర్ ట్వీట్ చేశారు. నాసా మరో ప్రయోగానికి రెడీ అయ్యిందా? మొన్ననే అతి కష్టం మీద భూమి మీదకి తిరిగి వచ్చిన నాసా వ్యోమగాములు మళ్లీ బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో ఐఎస్ఎస్ కు వెళుతున్నారు. ఇంతకు ముందు ఎదురైన సవాళ్లను ఎలాగైనా పరిష్కరించాల్సిందే అని సునీతా విలియమ్స్ పట్టుబడుతున్నారా? విల్మోర్ మాటలు మళ్లీ స్పేస్ క్రాఫ్ట్ కు వెళుతున్నట్లు చెబుతున్నాయా? Let's watch. గతేడాది జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్ కు వెళ్లారు. షెడ్యూల్ ప్రకారం వీరు 8 రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంలో 286 రోజుల పాటు అక్కడే చిక్కుకుపోయారు. భారత్ సంతతికి చెందిన సునీత విలియమ్స్ మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు దాదాపు 9 నెలల అనంతరం భూమి మీదకు వచ్చారు. మార్చి 19న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి స్పేస్ ఎక్స్ కు చెందిన డ్రాగన్ క్యాప్సూల్స్ లో భూమిపై అడుగుపెట్టారు. వీరితో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు సైతం వాహక నౌకలో వచ్చారు. దీంతో వీరందరినీ నాసా సిబ్బంది హోస్టన్లోని జాన్ స్పేస్ సెంటర్ కు తరలించారు. 12 రోజుల అనంతరం ఫస్ట్ టైం వారు బయట ప్రపంచం ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా నాసా నిర్వహించిన కాన్ఫరెన్స్ లో Sunita, Butch Wilmore, Nick Hague పలు కీలక వ్యాఖ్యలు చేశారు.
దాదాపు 9 నెలల తర్వాత భూమి మీదకు తిరిగి వచ్చిన వ్యోమగాములు ఐఎస్ఎస్ అనుభవాలతో పాటు వాళ్ళు అక్కడ ఉన్న సమయంలో భూమి మీద జరిగిన చర్చలు, ఆందోళనలు, విమర్శలు వంటి అంశాలపైన కూడా స్పందించారు. అవకాశం వస్తే మళ్లీ బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో ఐఎస్ఎస్ కు వెళతారా అని ఎదురైన ప్రశ్నకు వారు అవుననే సమాధానమిచ్చారు. అది చాలా సామర్థ్యం గల వాహక నౌక అని భారత్ సంతతికి చెందిన సునీత విలియమ్స్ అన్నారు. అయితే స్టార్ లైనర్లోని కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయని, వాటిని సరిచేయాల్సిన అవసరం కూడా ఉందని ఆమె తెలిపారు. అయితే నిర్లక్ష్యం వల్లే ఇరుక్కుపోయారు అనే విమర్శలు కూడా ఇద్దరు స్పందించారు. తాము ఎప్పుడూ అలా భావించలేదని కూడా అన్నారు. మరి ఈ విషయంలో ఎవరిని తప్పుబట్టే ఉద్దేశము తమకు లేదని కూడా అన్నారు. అయితే అనుకున్న ప్రకారం తాము భూమి మీదకు రాలేకపోయామని, ఒక రకంగా ఇరుక్కుపోయాము అనే భావించాల్సి ఉంటుందని, మరో రకంగా అక్కడ ఉండాల్సి వచ్చిందని, అయినప్పటికీ తాము తీసుకున్న కఠోర శిక్షణ ఆ పరిస్థితులను తట్టుకోగలిగే సామర్థ్యం ఇచ్చిందని చెప్పుకోవచ్చారు. ముఖ్యంగా తన ఆరోగ్యం గురించి చాలా మంది ఆందోళన చెందిన విషయం తనకు తెలుసునని సునీత విలియమ్స్ అన్నారు. అయితే తాము ఒక పెద్ద టీం ప్రయత్నంలో భాగమై ఉన్నట్లు తెలిపారు. మానవ అంతరిక్ష యానం దేశాలను ఒక తాటిపైకి తెస్తుందని విల్మోర్ అన్నారు. ఇక స్టార్ లైనర్లో ఏర్పడిన సాంకేతిక సమస్యలు, హీలియం లీకేజీల పరిష్కారానికి ఎంతో కృషి చేస్తున్న నాసా, బోయింగ్ టీమ్స్ నిబద్ధతను ఆయన కొనియాడారు. ఇక తమకు నాసాపై ఎంతో నమ్మకం ఉందని అన్నారు. తాము సురక్షితంగా భూమిపైకి చేరడంలో నాసా నిబద్ధతకు సంబంధించి ఇదొక మైలురాయి అని కూడా చెప్పుకోవచ్చారు.
The question that I cannot answer in a couple of comments, but I'll start with me. There were some issues, of course, that happened with Starliner. There were some issues, of course, that happened that prevented us from returning on Starliner. And I'll start with me. There were questions that I, as a commander of the spacecraft, that I should have asked, and I did not. At the time, I didn't know I needed to. And maybe you could call that hindsight, but I'll start and point the finger and I'll blame me. I could have asked some questions, and the answers to those questions could have turned the tide.
So blame, that's a term, I don't like that term, but certainly there's responsibility throughout all the programs, and certainly you can start with me. Responsibility with Boeing, yes. Responsibility with NASA, yes. All the way up and down the chain. We all are responsible. We all own this. And we are in this business, trust. You cannot do this business without trust. You have to have ultimate trust. And for someone to step forward and these different organizations say, hey, I'm culpable for part of that issue, that goes a long way to maintaining trust. So we're not going to look back and say this happened or that happened and that person's or that issue or that entity's to blame. We're going to look forward and say, what are we going to use our lessons learned from this whole process and make sure that we are successful in the future? This is a
తమ మిషన్ విజయవంతం కావడంలో నాసా కృషిని తాను సాధారణ స్థితికి రావడానికి సాయం చేసిన టెక్నీషియన్స్ కు సునీత ధన్యవాదాలు తెలిపారు. అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గతంలో తీసుకున్న శిక్షణ వల్లే ఐఎస్ఎస్ కు తీసుకువెళ్లడం, అక్కడి పరిస్థితులకు తగ్గట్టుగా గడపడం, తిరిగి భూమిపైకి రావడంలో అలాగే పునరావాసం, కొత్త సవాళ్లకు సిద్ధం కావడానికి ఎంతో సహాయం చేశారని కూడా అన్నారు. భూమిపైకి వచ్చాక ఇప్పటికే తాను 3 మైళ్లు పెరుగుతున్నాయని సునీత అన్నారు. ఐఎస్ఎస్ లో ఉన్న సమయంలో తమ టాస్కుల్లో భాగంగా ఎన్నో సైన్స్ ప్రయోగాలు చేపట్టామని, శిక్షణ పొందామని విల్మోర్ పేర్కొన్నారు. మరొక బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో అంతరిక్షంలోకి వెళ్లే ముందు వారు ఎదుర్కొన్న అన్ని సమస్యలను జాగ్రత్తగా అధ్యయనం చేసి సరిదిద్దుకుంటామని మిస్టర్ విల్మోర్ చెప్పారు. అయితే ఈ విషయంలో ఎవరిపై నింద వేస్తారని మిస్టర్ విల్మోర్ ను అడగ్గా, స్టార్ లైనర్ తో కొన్ని సమస్యలు జరిగాయి, మేము తిరిగి రాకుండా నిరోధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి, నేనెవరిని ఎత్తి చూపడం లేదని అన్నారు. అయితే భవిష్యత్తులో స్టార్ లైనర్ లో ఏర్పడ్డ సమస్యలను పరిష్కరిస్తామని కుండబద్దలు కొట్టారు విల్మోర్. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లతో పాటు మరో వ్యోమగామి Crew 9 commander Nick Hague mission చుట్టూ రాజకీయం నడిచిందన్న వాదనను తోసిపుచ్చారు.
entities to blame.
మొత్తంగా సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే మరోసారి స్పేస్ లో వెళుతున్నామని చెప్పకనే చెబుతున్నాయి. మరి మరోసారి చేపట్టే ఈ యాత్ర ఎప్పుడు చేయబోతున్నారు, ఈసారి ఎన్ని రోజులు ఉండబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
One addition to that, this is a lot bigger than Butch and myself, like we've talked about already. This is the International Space Station program, and there's a lot of wheels that are turning and wickets that we have to go through to get people up to the International Space Station to do all of the amazing science that we're doing up there. We recognize that, we know that, just like anybody else in the astronaut office, and we came, as Butch has mentioned before, prepared, and we were ready to do that pivot and be part of that bigger thing that's not just about us, knowing that everybody on the ground, there's a huge team of people, like I quickly mentioned in my quick thank you, But there's a huge group of people who are looking at the whole program and understanding how and what was the best time and way to get us back home. We knew that, and we were ready to wait until that decision was made. And